దాని మీద ఇంట్రెస్ట్ పెడితేనే దాని విజయాన్ని సాధించగలుగుతాం. ఆ పని మీద మనకి ఇంట్రెస్ట్ లేకపోతే మనం పని చేయలేం. మందిరానికి వచ్చినప్పుడు మందిరంలో ఉన్న వాక్యాన్ని మనం రుచి చూసినప్పుడు అది చేదా తీపి అని మనకు తెలిసేది ఎప్పుడంటే తిన్నప్పుడే తెలుస్తుంది. నేను తేనె చేదు ఉంటుందని నేనంట, తిన్న వాళ్ళు ఏమంటారు? తీయగా ఉంటుందని మీరు చెప్పగలుగుతారు. అది తిన్నారు కాబట్టినే మీరు చెప్పగలుగుతారు. నేను ఇంత స్పష్టంగా చెప్పడానికి కారణం ఏంటిదంటే, ఈ వాక్యంలో జీవం ఉంది, ఆ వాక్యంలో సత్యం ఉంది. కాబట్టినే ఆ సత్యాన్ని మనం స్వీకరించుకొని సత్యంలో నుంచి నడిచిపోయినప్పుడు మనం స్వతంత్రించుకోగలుగుతాం. శరీరాన్ని తీసుకుంటాం, ఆయన రక్తాన్ని తీసుకుంటాం. తీసుకున్నంత మాత్రాన సరిపోదు. ఆయన శరీరం, ఆయన రక్తం ఎందుకు తీసుకుంటున్నాం మనం? అందులో చేయి ఎందుకు వేస్తున్నాం మనం? ఆ రక్తం ఎక్కడిది? అది దాన్ని తీసుకుంటున్నప్పుడు మన మనస్సు చాలా జాగ్రత్తతో మనం ఉండి దాన్ని తీసుకుంటున్నప్పుడు యేసుక్రీస్తు దేవుని జ్ఞాపకం చేసుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. అది దేవుని చిత్తం. కానీ మనము ఇష్టానుసారంగా తీసుకుంటే, క్రమం లేకుండా తీసుకుంటే అది దేవుని చిత్తం కాదు. దేనికన్నా ఒక క్రమం కావాలి. ప్రతి మనుషుడికి, ఈ లోకంలో వెళ్తున్న ప్రతి మనుషుడికి ఒక కారణం, ఒక క్రమం ఉండాలి. క్రమం లేని జీవితము వ్యర్థము. అందుకోసమే మనం క్రమం కలిగి క్రైస్తవులు ఒక మార్గంలో, మన భార్య, మన పిల్లలు, మన రక్త సంబంధులు, మన బంధువులు, ఇంకా నానా రకాలుగా ఉండొచ్చేమో. వాళ్ళ గురించి నీకు నాకు తెలియకపోయినా పర్వాలేదు, కానీ యేసుక్రీస్తు దేవుని గురించి నీకు తెలిస్తే చాలు. చప్పట్లు కొడదాం గట్టిగా, హల్లెలూయా. యేసుక్రీస్తు దేవుని గురించి నీకు తెలిస్తే చాలు. ఆమేన్. యేసుక్రీస్తు దేవుని గురించి మనం ఏ విధంగా రుచి చూడాలంటే అపోస్తుల కార్యంలో ఉంటుంది. ఎవరు బైబిల్ చదవదు కానీ అపోస్తుల కార్యం 2వ అధ్యాయంలో ఆ శిష్యులంతా కూడి భయపడుతూ ఒక ఆందోళనతో ఉన్న ఆ మనుషుల జీవితంలో దేవుడు చేసిన కార్యం ఏంటిదంటే, యేసుక్రీస్తు దేవుడు ఎరగని వాళ్ళు అనుకున్నారు వాళ్ళు. ఇక ఈ భక్తి చాలులే అనుకున్నారేమో వాళ్ళు. కానీ ఆ పేతురు, యోహాను, ఈ శిష్యులంతా ఒక మేడగదిలో కూర్చొని ప్రార్థన చేస్తున్నప్పుడు ఆకాశం నుంచి చూస్తున్న దేవుడు ఉన్నాడు. చూసి జరిగింది ఏంటిదంటే, వాళ్ళు స్తుతిస్తున్నారు దేవుణ్ణి, వాళ్ళు ఘనపరుస్తున్నారు దేవుణ్ణి. ఘనపరుస్తున్నప్పుడు ఆకాశము నుంచి, హల్లెలూయా, ఆకాశం నుంచి ఒక శబ్దం గాలి తరంగాలు స్టార్ట్ అయినాయి. వాళ్ళకి అర్థం కాలే. అప్పటిదాకా వాళ్ళు యేసుక్రీస్తు దేవుని సువార్త ప్రకటించాలంటే ఒక భయం.
కుంటివారు గుడ్డివారు చూడగానే నేను ఏం చేయలేని పరిస్థితి అని చెప్పేసి భయం. కానీ పేతురు ఒక పిరిగివాడు, ఒక రెల్లు. గాలి వస్తున్నప్పుడు కొమ్మ ఏ విధంగా కదులుతుందో పేతురు జీవితంలో ఏదైనా చూడగానే నాకు భయం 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 భయం. భయంతో బతుకుతున్న ఆ పేతురు జీవితంలో, సీమోను జీవితంలో ఒక సమయం వచ్చింది, రానే వచ్చింది. ఒక టైంలో వెళ్ళిపోతున్నప్పుడు సముద్రంలో నుంచి ఆయన వెళ్ళిపోతున్నాడు. విశ్వాసంతో మనం ఉండాలి. ఎప్పుడు చూసినా సచ్చిన క్రైస్తవులే ఇంటికాడ పాడై ఇంటికాడ వండుకుంటారు, చర్చిలలో వచ్చి కళ్ళు మూస్తారు, సిగ్గు లేకుండా. ఎట్లా నిద్ర వస్తుంది? పేతురు మామూలుగా సీమోను భయపడుతూ ఉంటాడు. అంటే అభిషేకం లేక భయం భయం భయం. కానీ ఈ దారిలో నుంచి ఆ దారిలోకి వెళ్ళిపోతున్నప్పుడు, ఒక పడవ మీద వెళ్ళిపోతున్నప్పుడు యేసుక్రీస్తు దేవుడు చూసేంత వరకు ఆయన ఏం చేసిందంటే నడుస్తూ ఉన్నాడు. ఎక్కడ? సముద్రం మీద నడుస్తూ ఉన్నాడు. ఎవరు? పేతురు. దేవుని చూసేంత వరకు బాగుంది, దేవుని వైపు ఆయన కనుదృష్టి ఉన్నంత వరకు బాగుంది. కానీ ఎప్పుడు అలజడి జరిగిందంటే, సంగమా, నువ్వు దేవుని మందిరానికి పర్ఫెక్ట్ వచ్చినందుకు బాగుంటది, దేవుని గురించి తెలిసినంత వరకు బాగుంటది. కానీ బాగులేనిది ఏంటిదంటే చూడండి, దేవుని గురించి అల్ప విశ్వాసం నీకు ఎక్కడన్నా వచ్చింది అనుకో, లోపలికి నువ్వు మునిగిపోయే పరిస్థితి వస్తుంది. ఆ దేవుని చూస్తున్నప్పుడు ధైర్యం కలిగింది పేతురుకు, ఆ తెప్పల మీద నడుస్తూ వెళ్ళిపోయినాడు. నువ్వు ఫస్ట్ ప్రారంభంలో వచ్చినప్పుడు దేవుడు నీ నా జీవితంలో ఎన్నో కార్యాలు చేసినప్పుడు ధైర్యమే, యేసుక్రీస్తు దేవుడు గొప్ప దేవుడు అని నువ్వు చెప్పగలుగుతావు, నేను చెప్పగలుగుతా. కానీ సమస్య రాగానే ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి, భయం. ఎక్కడి నుంచి వచ్చింది ఆ భయం అంటే, లోకం వైపు నీ కనుదృష్టి ఉంది కాబట్టినే ఆ భయం నీలో కలిగింది. హల్లెలూయా. దేవుని వైపు నీ కనుదృష్టి ఉంటే పేతురు నడుస్తున్నప్పుడు సముద్రం లోతులోకి ఎప్పుడు వెళ్ళిపోయిందంటే, యేసుక్రీస్తు దేవుని వైపు చూసేంత వరకు ఆయన ప్రయాణం బాగుంది. నువ్వు దేవుని చూసేంత వరకు నీ బ్రతుకు బాగుంటది. కానీ నీ బ్రతుకు ఎప్పుడు చెడిపోతా అంటే, లోకం వైపు ఎప్పుడైతే నువ్వు కనుదృష్టి పెడతావో, లోకం వైపు అంటే డబ్బు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, అక్కడ నీ కనుదృష్టి ఉన్నప్పుడు నువ్వు లోకం లోతుకి వెళ్ళిపోతుంటావు. లేపి వాళ్ళు ఎవరు ఉండరు, పట్టించుకునే వాళ్ళు ఎవరు ఉండరు, ఆదరించే వాళ్ళు ఎవరు ఉండరు. నవ్వుతూ ఉంటే నవ్వే వాళ్ళు ఉంటారేమో, కానీ ఏడుస్తూ ఉంటే ఏడ్చే వాళ్ళు ఎవ్వరున్నారు ఈ లోకంలో. అది నిజం, అది సత్యం అది. అందుకనే సంగమా నేనేం చెప్తున్నానంటే, ఆయన రక్తం శరీరంలో నీవు నేను పాలు పొందుతున్నాం, సంతోషమే. కానీ దేవుని చిత్తము ఆయన జీవితంలో నెరవేర్చబడును గాక. హల్లెలూయా, హల్లెలూయా. మనం ఉన్నాం. హల్లెలూయా. అవునా కదా? సజీవ లెక్కలు ఉన్నావా లేదా? ఆయన ఏర్పరచుకునే సంఘమా కాదా? ఏర్పరచుకునే సంఘ బిడ్డలు కాబట్టి ఆయన ఒక దగ్గరికి చేర్చుకున్నాడు అంతే. జీవితంలో జరిగిందంతే. అపోస్తుల కార్యంలో పొందిన అభిషేకం పొందుకున్న తర్వాత అపోస్తుల అధ్యాయం 3వ అధ్యాయంలో అడుగుపెట్టగానే ఆయన పొందుకున్న అభిషేకం. హల్లెలూయా. అక్కడ కోనేటి మామూలు అక్కడ దేవాలయం ముందు కూర్చున్న కుంటి వ్యక్తి దగ్గరికి యోహాను పేతురు ఎన్నోసార్లు చూసినారు. కానీ అభిషేకం లేకుండా మనం ఏం చేయలేం. అభిషేకం లేకుండా ఎవరు ఏమీ చేయలేం. కొట్టగలుగుతాం కానీ ఒక మనిషిలో ఉన్న దురాత్మను మనం ఏం చేయలేం. ఆ దురాత్మ వెళ్ళిపోవాలంటే చూడండి, మన ఒక పాప వచ్చింది, జస్ట్ ఆ పాపను ముట్టుకోవాలని ముట్టుకోలేదు, కేకలేస్తుంది. ఒక అభిషేకం ఒక కాటిని విర్రగొడుతుంది. కాబట్టి మనం అందరమో మామూలుగా అభిషేకం పొందుకోవాలి, దేవుని ఆత్మ పొందుకోవాలి. యేసుక్రీస్తు దేవుడి రాకడ సమీపం ఆసన్నమైంది, సమీపమైంది. ఎందుకోసం అంటే మంట తగ్గిపోతుంది చాలా మందిలో. హల్లెలూయా. ప్రార్థన మంట, దేవుడు అంటే మంట, అది తగ్గిపోతుంది. యేసుక్రీస్తు దేవుడి సమయము ఆసన్నమైంది కాబట్టినే, అపవాది సమయము దగ్గర వచ్చింది కాబట్టినే, అపవాది వాడు చేస్తున్న ప్రయత్నం ఏంటిదంటే చాలా మందిని ఏదో రకంగా వాడు తీసుకెళ్తున్నాడు. ఎట్లా తీసుకెళ్తాడంటే, ఎంతమంది చేపలు పట్టరు ఇక్కడ? చేతులు ఎత్తండి చేపలు పడితే. ఆడోళ్ళు ఇటు ఎత్తద్దు, తక్కువేం కాదు వాళ్ళు. మీకు తెలవకుండా మామూలుగా గాలం వేసి వచ్చి చేపలు వేసుకొని షారు చేసుకొని తింటారు. హల్లెలూయా. సముద్రంలో ఉన్న చేప ఎట్లా పట్టాలి మనం? అది దొరకాలంటే ఎట్లా దొరుకుతుంది? ఉట్టి గాలం వేస్తే పడుతుందా? హల్లెలూయా. సముద్రంలో ఉన్న చేప మనకు కొండి దానికి ఎర్ర. అది ఏం చేస్తుందంటే మర్చిపోయింది, నేను దీన్ని తింటే నా పని అయిపోతుందని అనుకోలేదు. కానీ అది ఏం చేస్తాడంటే టకా టకా అంటది. దానిపైన ఉన్నది ఒకటి మామూలుగా పత్తిలాగా ఏదో దూది ఉంటుందిగా, అది ఇట్లా ఇట్లా అన్నప్పుడు ఈయన అంటూనే ఉన్నాడు, ఇట్లా గుంజుతున్నాడు. ఆహా ఓకే దగ్గరికి వచ్చిందని ఇట్లా అని రప్పున గుంజనంటే రప్పున వెనకేస్తాను. ఒడ్డున ఎట్లయితుంది అది తడ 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 కొట్టుకుంటారు ఒడ్డున బయట. నీ జీవితం నా జీవితం దేవుడు సాతానుడు ఎట్లా చేస్తాడో తెలుసా? అన్నీ బాగుంటాయి, అంత బాగుంటుంది, అంత బాగుంటాయి. అన్ని బాగున్నప్పుడే వాడు ఏం చేస్తాడంటే ఏమి అనుకుంటే వాడు సింపుల్గా నీ దగ్గరికి వస్తాడు. వచ్చి ఏదో ఒకటి రుచి చూపించి వాడు గాలేస్తాడు. గాలేసి అందులో ఉన్న ఎర్రను తినడానికి ప్రయత్నం చేస్తుంది. మన చేప పరిగెత్తుకొని దాన్ని ఎర్ర తినడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ అందులో వాడికి ఉరిస్తంభం అని తెలియదు చేపకు. తక్కువ మింగగానే అది గొంతుకు పడిపోతుంది, లాగుతుంది.
నీ నా జీవితంలో పడిపోవడానికి కారణం ఏంటో తెలుసా? ఎన్నోసార్లు మన జీవితంలో మనం బాగున్నప్పుడు, మనం సంతోషం ఉన్నప్పుడు అందరూ వస్తారు. కానీ ఏదైనా చిన్న మిస్టేక్ జరిగిందనుకో, ఇంకోడొచ్చి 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 పుల్లలు అనుమాతం ఎర్రగుచ్చి వాడు దాటిపోతాడు. మన ఇబ్బంది పరిస్థితి వస్తుంది. కాబట్టి యేసు క్రీస్తు దేవుని యందు నువ్వు విశ్వాసం ఉంచి, ఎవ్వరి గురించి తెలియకుండా పర్వాలేదు, ఏ మనిషి గురించి తెలియకుండా పర్వాలేదు, కానీ దేవుని గురించి నీకు ఖచ్చితంగా తెలవాలి. హల్లెలూయా. యేసుక్రీస్తు దేవుని గురించి ఎంతమంది తెలిసిల్లా? యేసుక్రీస్తు దేవుని గురించి ఎంతమందికి తెలుసు? మీకు తెలియదా? వీళ్ళకు తెలియదా? తెలిసిన వాళ్ళు చేతులు ఎత్తండి. యేసుక్రీస్తు దేవునికి నాకు తెలుసు అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. అంటే వీళ్ళు సామాన్య ఎత్తలేదు. అలా నీ మొగల గురించి నీకు తెలియకపోతే, నీ తండ్రి గురించి నీకు తెలియకపోతే, నీ కొడుకు గురించి నీకు తెలియకపోతే ఖచ్చితంగా ప్రమాదంలో పడతావా పడవా? చెప్పండి, పడతావా లేదా? ఏదైనా సంబంధం చూడాలంటే మనం ఏం చేస్తాం? క్యారెక్టర్, అవునా? చూసి మ్యారేజ్ చేస్తాం. క్యారెక్టర్ చూసి మ్యారేజ్ చేస్తాం. మంచోడా చెడ్డోడా? చెడ్డోడా అంటే ఏం కాదు ఇస్తాం అని అంటారా? మంచోడైతేనే ఇస్తామంటారు. యేసుక్రీస్తు దేవుని నువ్వు తెలుసుకుంటే మంచోడా చెడ్డోడా నీకు తెలవాలి. ఆయన క్యారెక్టర్ నీకు తెలిస్తే ఆయన నువ్వు గట్టిగా పట్టుకుంటావు. ఆయన కావాలి. యేసుక్రీస్తు దేవుడు కల్వరి శిలువలో బాబుని రక్తం కార్చింది, ప్రాణం పెట్టింది ఎవరి గురించి అంటే మన గురించే. ఆయన ఏ పాపం చేయనివాడు. ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అంతే. కాబట్టి శరీరము ఆయన రక్తం తీసుకుంటున్న నీ జీవితంలో.